Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ప్రేమ ధీరజ్లైతే చందు కోసం వెతుకుతూ ఉంటారు కదా. ఇక చందునైతే కిడ్నాప్ చేస్తాడు విశ్వకైతే. అప్పుడే ఇక చందు కోసం ఇక చందు మాత్రం చందు రాసినట్లుగా తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదన్నట్లుగా అక్కడ లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోయిన చేసి విశ్వకైతే చందుని కిడ్నాప్ చేస్తాడు. ఇక అందరి ముందు ఇక రామరాజు పరువు పోవాలి, తను కుమిలిపోవాలని చేస్తాడు విశ్వకైతే. ఇక పెళ్లికి వచ్చిన ఇక బంధువులందరూ ఇక రామరాజుని అంటూ ఉంటారు, ఈ కొడుకైనా తన పరువు నిలబెడుతున్నాడేమో అనుకుంటే తను వాళ్ళకంటే ఎక్కువే చేసి పడు అందరూ ఇక అంటూ ఉంటారు, రామరాజుని నిలదీస్తూ ఉంటారు. ఇక రామరాజు అయితే అక్కడికక్కడే కుప్పగూలి పడిపోతాడు. నాన్న, అసలు ఇది అన్నయ్య చేయలేడు, కావాలనే ఇది ఎవరో చేశారని నాకు అర్థమవుతుంది. నువ్వేమీ బాధపడకు నాన్న, నేను వెళ్ళి అన్నయ్యను తీసుకువస్తాను. పెళ్లి ముహూర్తానికి అన్నయ్యని పెళ్లి పందిరికి వచ్చేలా చేస్తాను. ప్లీజ్ నాన్న, నువ్వేమీ బాధపడకు. అసలు అన్నయ్య మీ పరువు పోయే విషయం ఏదైనా చేయడు. ఇక తను ప్రేమించిన అమ్మాయినే వదిలేసుకున్నాడు. అలాంటిది నీ పరువు పోయేలా ఇలా ఎందుకు చేస్తాడు? ఇది కావాలని ఎవరు చేశారు ఇక అని ధీరజ్ అయితే ఇప్పుడు నేను వెళ్ళి అన్నయ్యను తీసుకువస్తానని బయలుదేరుతాడు. అప్పుడే ప్రేమ కూడా ధీరజ్ నేను కూడా వస్తాను అని అనగానే సరే అని ఇక ఇద్దరూ కలిసి వెతుకుతూ ఉంటారు. అప్పుడే అన్నయ్య అసలు ఎక్కడికి వెళ్ళుండొచ్చు, అన్నయ్య కిడ్నాప్ కావడానికి కారణం మీ అన్నయ్య వాళ్ళే, మీ కుటుంబమే అని ఇక ధీరజ్ ప్రేమని అంటూ ఉంటాడు. అప్పుడు ప్రేమ ఇక మా కుటుంబం అని అందరినీ అనకు, నాకు తెలిసి మా అన్నయ్య చేశాడని నాకు అర్థమవుతుంది, కానీ మా కుటుంబానికి ఏమీ తెలీదు అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. అప్పుడు ధీరజ్ అయితే లేదు ప్రేమ, నువ్వు మీ కుటుంబాన్ని వెనుకేసుకురాకు, అందరి అస్సం ఇందులో ఉంది అని అనగానే ఎలాగైనా ముందుగా మా అన్నయ్యని పట్టుకొని ఆ తర్వాత చందు బావగారిని తీసుకువచ్చి పెళ్లి ముహూర్తానికి ఇక పెళ్లి జరిగేలా చేయాలి అని ప్రేమ అంటూ ఉంటుంది. ఎలాగా మనకి ఎలా తెలుస్తుంది చందు బావ ఎక్కడున్నాడనేది? అవును ధీరజ్, మనం పెళ్లిలో నేను ఒకటి గమనించాను. ఇక మా అన్నయ్య ఆ బ్యూటిషియన్ చేసే అమ్మాయిని ఇక సైగ చేస్తుండగా నేను గమనించాను. అంటే ఇదంతా ఆ బ్యూటిషియన్ అమ్మాయే చేసిందనిపిస్తుంది. ముందుగా ఆ అమ్మాయిని పట్టుకోవాలి. ఆ అమ్మాయిని పట్టుకున్న తర్వాత ఇక మా అన్నయ్య ఎక్కడున్నాడు, చందుబావ గారిని ఎక్కడికి తీసుకువెళ్లారో నిలదీసి అడగాలి, ఎక్కడ వెతకాలి, ఆ అమ్మాయి ఎక్కడ కనిపిస్తుంది అని ఇక అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయానికి అక్కడ నుంచి ఆ అమ్మాయి వెళ్తూ ఉండగా ఇక ప్రేమ అయితే తన కాలర్ పట్టుకొని, ఏయ్ నువ్వే కదా మా చందు బావ గారిని కిడ్నాప్ చేసింది, అసలు ఇదంతా ఎందుకు చేశావు అని ఇక నిలదీస్తూ ఉంటారు ప్రేమ ధీరజ్లైతే. అప్పుడే ఇక ఒక అతను నన్ను కిడ్నాప్ చేయమన్నాడు, అందుకే చేశాను అని ఇక తను అంటూ ఉంటుంది.
ఎక్కడ పెట్టారో చెప్పు, అక్కడికి తీసుకువెళ్ళు మమ్మల్ని, మేము తొందరగా మా బావగారిని తీసుకురావాలి పెళ్లి ముహూర్తానికి, ఇక తనని అక్కడికి కూర్చోపెట్టాలి, మా మామయ్య గారు చాలా బాధపడుతున్నారు అని ప్రేమ తనని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు సరే మిమ్మల్ని ఇక తనని కిడ్నాప్ చేసిన దగ్గరికి తీసుకువెళ్తానని చెప్పి ఇక బ్యూటీషియన్ చేసిన అమ్మాయి అయితే ఇక అక్కడికైతే తీసుకువెళ్తుంది. అక్కడ ఎవరు కనిపించకపోవడంతో ధీరజ్ ప్రేమ ఏంటి మా అన్నయ్య ఇక్కడ లేడు కదా అని ధీరజ్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే వాళ్ళు లోపలికి వెళ్ళగానే బయటకి గడియ పెట్టేసి అక్కడి నుంచి పారిపోతుంది ఆ కిడ్నాపర్ అయితే. ఇక ప్రేమ ధీరజ్ ఇది తెలివితో పారిపోయింది ధీరజ్, ఎలాగా బావగారు ఎక్కడున్నారో తెలియలే, ముహూర్తం సమయం ఇక అవుతుంది, ఎలాగైనా బావగారిని ఇక బయటికి ఎక్కడున్నా తీసుకురావాలి అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ఎలా చేయాలి ప్రేమ, తనేమో బయటంగా తాళం వేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో నాకు కూడా అర్థం కావడం లేదు అని ఇక అనుకుంటూ ఏదో ఒక ప్రయత్నం చేసి ఆ తాళాన్ని అయితే తీసేసి అక్కడి నుంచి బయటికి వస్తారు. అప్పుడే ఇక నేను ఒక ప్లాన్ చెప్తాను ధీరజ్, ఖచ్చితంగా మా అన్నయ్య తనంతట తానే బావగారిని బయటికి తీసుకువస్తాడు, ఇక పెళ్లి ముహూర్తానికి బావగారిని మనం అక్కడికి తీసుకువెళ్ళొచ్చు అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ధీరజ్ ఏంటి ప్రేమ ఏం చేద్దాం, ఏం ప్లాన్ ఉంది అని అనగానే వెంటనే నేను ఇప్పుడు మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, అలా అయితేనే ఇక బావగారు ఎక్కడున్నారో తెలుస్తుంది అని ఇక వెంటనే ఇక ప్రేమ అయితే భద్రావతి ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే ఇక భద్రావతి అత్తయ్య అత్తయ్య అని అరుస్తూ ఉంటుంది. ఇక ఆ అరుపులకైతే ఇంట్లో వాళ్ళంతా బయటికి రావడంతో ఇక భద్రావతి ఏంటి ఎందుకు ఇంటికి వచ్చావు, నీకు ఇల్లంటే ఇష్టం లేదు కదా, మా పరువు తీసి వెళ్ళిపోయావు, మళ్ళెందుకు వచ్చావు అని అరుస్తూ ఉంటుంది భద్రావతి అయితే. అప్పుడే ధీరజ్ బయటుండి అన్నీ చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే అత్తయ్య నేను మర్యాదగా చెప్తున్నాను, అన్నయ్య చందు బావగారిని కిడ్నాప్ చేశారు, ఇప్పుడు ఇక పెళ్ళి ఆగిపోయే స్థితిలో ఉంది, అందరూ ఇక తలో మాట అంటున్నారు, కాబట్టి ఇక అన్నయ్యే చందు బావగారిని ఇక ఇప్పుడు తీసుకువచ్చి వదిలిపెట్టాలి మర్యాదగా అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే భద్రావతి ఏంటే ఇదంతా విశ్వక్ చేశాడని నీకెలా తెలుసు, ఇక ఎవరు చేశారో వానికి ఇష్టం లేకే వెళ్ళిపోయాడేమో అని భద్రావతి అంటూ ఉంటుంది. అప్పుడు లేదత్తయ్య నాకు తెలుసు ఇదంతా అన్నయ్య చేశాడని, ముందుగా అన్నయ్యని ఇంటికి రప్పించు, ఆ తర్వాత బావగారు ఎక్కడున్నారో చెప్పమను అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. నాకు తెలీదు, నేను ఎవరికి ఫోన్ చేయను అని భద్రావతి అనడంతో వెంటనే ఇక ప్రేమ అయితే తన దగ్గరున్న షాక్ని తీసుకొని ఇక తను చనిపోతాను, నేను చచ్చి విశ్వకన్నయ్య చందు బావగారు గురించి చెప్పకపోతే, తను ఎక్కడున్నాడో చెప్పకపోతే నేను చచ్చిపోతాను అని ఇక ప్రేమ అయితే ఇక భద్రావతి తన ఇక తల్లిదండ్రుల ముందు బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అది చూసిన ఇంట్లో వాళ్ళంతా ఇక చూసి అలానే షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడు భద్రావతి ఏంటే ఏం పని చేస్తున్నావు, నువ్వు చనిపోవడం ఏంటి, వాడెవడో కనిపించకుండా పోతే అని భద్రావతి అంటూ ఉంటుంది. అప్పుడు లేదత్తయ్య ఇదంతా అన్నయ్యే చేశాడు, వెంటనే నువ్వు అన్నయ్యని ఇక బావగారిని తీసుకుని ఇక్కడికి రమ్మను, లేకపోతే ఈ ఇంట్లోనే నా ప్రాణాలు పోతాయి అని ఇక ప్రేమ అరుస్తూ ఉంటుంది. అప్పుడు భద్రావతి కళ్ళలో నీళ్లు తిరిగి వెంటనే నువ్వు ఏమీ అగత్యానికి పాల్పడకు, నేను వెంటనే విశ్వక్కి ఫోన్ చేసి అసలు నిజమేంటో తెలుసుకుంటాను, ఆ తర్వాత చందు వాని దగ్గరే ఉంటే తీసుకురమ్మని చెప్తాను అని భద్రావతి అంటూ ఉంటుంది. వెంటనే భద్రావతి అయితే విశ్వక్కి ఫోన్ చేస్తుంది. అప్పుడే విశ్వక్ ఏంటత్తయ్య ఎందుకు ఈ టైంలో ఫోన్ చేశావు అని అంటూ ఉంటుంది. నీ దగ్గర చందు ఉన్నాడా అని అనగానే చందుని నేను ఇక చెప్పాను కదా అత్తయ్య, ఆ పెళ్ళి ఆపడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తానని, ఆ ప్రయత్నమే ఇది, వాడిని కిడ్నాప్ చేశాను, ఇక ఆ పెళ్ళి జరగకుండా ఆపేశాను, ఇక వాళ్ళ కుటుంబ పరువు పోవాలని ఇదంతా చేశాను అని ఇక అంటూ ఉంటాడు విశ్వకైతే. లేదురా నువ్వు తొందరగా ఆ చందుని తీసుకొని ఇక్కడికి రా అని అరుస్తూ ఉంటుంది భద్రావతి అయితే. అప్పుడే విశ్వకి ఏంటత్తయ్య తనని తీసుకొని రావడం ఏంటి అని ఇక అంటూ ఉంటాడు. ఇక్కడ ప్రేమ చనిపోతానని తను షాక్ తీసి ఇక చనిపోతానని అంటుంది. ఇప్పుడు చందుని తీసుకురాకపోతే నిజంగానే తన ప్రాణాలు తీసుకుంటుంది, ఇక ప్లీజ్ రా ఇక తనని తీసుకొని ఇక్కడికి రా అని అనగానే సరే అత్తయ్య ఇప్పుడే వస్తున్నాను అని విశ్వక్ అయితే ఇక చందుని తీసుకొని ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక ధీరజ్ ఇక వెంటనే చందుని తీసుకొని అన్నయ్య ఇక మనం వెంటనే పెళ్లి పందిరిలోకి వెళ్ళాలి, సమయం గడిచిపోతుంది, వెంటనే ఆ ముహూర్తానికి పెళ్లి జరగాలి, ఇలాంటి వాళ్ళకి బుద్ధ చెలా చేయాలి అని ఇక ధీరజ్ అయితే చందుని తీసుకొని ఇక ప్రేమని తీసుకొని పెళ్లి పందిరికైతే వెళ్తాడు. ఇక ప్రేమ చేసిన త్యాగానికి ఈరోజు చందు ఇక పెళ్ళి జరిగిపోతుంది. రామరాజు కుటుంబ పరువు కూడా పోకుండా ప్రేమ అయితే కాపాడుతుంది. అసలు నిజం తెలుసుకున్న కుటుంబం అయితే చాలా సంతోషపడతారు. ఇక ధీరజ్ అయితే ప్రేమ ఇక చేసిన త్యాగానికి తన తన కుటుంబం కోసం చేసిన దానికి చాలా సంతోషంతో ప్రేమనైతే కౌగిలించుకుంటాడు. ఈ విధంగానైతే ప్రేమ తన ప్రాణాలు తీసుకుంటానని బెదిరించి ఇక చందుని తిరిగి పెళ్లి పీటల మీదకి వచ్చేలా చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.